Pregnant moms last week లో ఉన్న వాళ్ళందరూ బాగా duck walks, squats, stair climbing చేస్తున్నారా? అండ్ ఇవి కాకుండా నేను ఇంకేం చెయ్యొచ్చు నార్మల్ డెలివరీ అని చాలా మందికి క్వశ్చన్ ఉంటుంది. ఓకే, ఇవి కాకుండా మీరు చేయాల్సినవి ఇంకా కొన్ని ఉన్నాయి. అవి చేయటం వల్ల మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. This is Doctor Udaya, physiotherapist, yoga instructor and certified child birth educator. Exercises కాకుండా మీరు ఇంకేం చెయ్యొచ్చు అంటే ఫస్ట్ కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలి. మీ బవల్ మూవ్మెంట్స్, ఓకే, మీకు మోషన్ ఫ్రీగా వచ్చేలాగా చూసుకోవాలి. డయట్లో మీరు తినే ఫుడ్లో చేంజెస్ చేసుకోండి. కొంచెం ఫైబర్ రిచ్ డయట్ ఏదైనా తీసుకోండి. ఎనీ ఫైబర్ రిచ్ డయట్, ఎక్కువ వెజిటేబుల్స్ తీసుకోవడం అట్లాగా అట్లా తీసుకున్నప్పుడు మీకు బవల్ మూవ్మెంట్స్ క్లియర్ ఉంటాయి అన్నమాట. సో కాన్స్టిపేషన్ ఉండదు. ఎప్పుడైతే కాన్స్టిపేషన్ ఉండదో అది ఒక one of the reason to start the labour process. అందుకే కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోండి. సో మీ డయట్ ని చాలా కేర్ఫుల్ గా చూసుకోవాలి లాస్ట్ వీక్స్ లో. అఫ్ కోర్స్ ప్రెగ్నెన్సీ మొత్తం ఇంపార్టెంట్, బట్ లాస్ట్ వీక్స్ లో మాత్రం ఖచ్చితంగా ఫైబర్ రిచ్ తీసుకోండి, అప్పుడు మీకు కాన్స్టిపేషన్ ఉండదు. ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే చాలా రిలాక్స్డ్గా ఉండాలండి. చాలా మందికి నైన్త్ మంత్ రాగానే వరి ఎక్కువైపోతుంది, భయం ఎక్కువైపోతుంది. పెయిన్స్ ఎట్లా ఉంటాయి, నేను పెయిన్స్ తీసుకోగలుగుతానా లేదా, నాకు నార్మల్ అవుతుందా లేదా, ఇది అంతా ఎట్లా అవుతుందో ఏమో అనేసి మనకి చాలా భయం ఉంటుంది. బట్ యాక్చువల్గా మీరు భయపడద్దు, కాన్ఫిడెంట్ గా ఉండాలి. ఓకే, సో మీరు ఈ నైన్ మంత్స్ మంచి ఎక్సర్సైజెస్ మీ కేర్ తీసుకున్నారు కాబట్టి అదే కంటిన్యూ చేసుకోండి, అట్లనే కాన్ఫిడెంట్ గా ఉండండి. ఓకే, ఎందుకంటే ఎప్పుడైతే మనం స్ట్రెస్ ఫ్రీగా ఉంటామో అప్పుడే లేబర్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు గమనిస్తే చాలా మటుకు పడుకున్నప్పుడు మధ్యరాత్రిలో లేబర్ స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే మనం పడుకున్నప్పుడు మన బాడీ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. సో ఆ రిలాక్స్డ్ స్టేట్ లో లేబర్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. అందుకే మీరు బాగా వరి వరి అవుతున్నారు, టెన్షన్ పడుతున్నారు అంటే లేబర్స్ స్టార్ట్ అవ్వవు. ఓకే, తెలుసు మీకు కొంచెం వరి ఉంటుంది, we understand it, but maximum ఆ స్ట్రెస్ తగ్గించుకోవడానికి, ఆ వరి తగ్గించుకోవటానికి మీరు ట్రై చేయండి. మీకు ఏమైనా హాబీస్ ఉన్నాయనుకోండి, డాన్స్ చేయడము, మ్యూజిక్, లేకపోతే ఫ్రెండ్స్ తో బయటికి వెళ్ళడం, ఫ్యామిలీతో బయటికి వెళ్ళడం, కామెడీ మూవీ చూడటం, ఇలాంటివి ఏమైనా యాక్టివిటీస్ చేసినప్పుడు మీరు రిలాక్స్ అవుతారు, at the same time distract కూడా అవుతారు. నిట్టింగ్ అలా యాక్టివిటీస్ ఉంటాయి కదా, అలాంటివి మీ హాబీస్ ఏమైనా ఉంటే లాస్ట్ వీక్స్ లో మీరు స్టార్ట్ చేయండి. మళ్ళీ ప్రెగ్నెన్సీలో చేశారంటే లాస్ట్ వీక్స్ లో ఇంకా అలాగే కంటిన్యూ చేయండి. లేదు అంటే లాస్ట్ వీక్స్ లో ఎలాగో మీరు మెటర్నిటీ లీవ్ అది తీసుకుంటారు, మీకు కొంచెం టైం ఉంటది కాబట్టి టెన్షన్ పడకుండా ఈ యాక్టివిటీస్ లో మీరు కొంచెం జాగ్రత్తగా టైం స్పెండ్ చేయండి. అప్పుడు ఎప్పుడైతే మీ మైండ్ ఫ్రీ ఉంటుందో అప్పుడు లేబర్స్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు లేబర్ స్టార్ట్ అవ్వదు. ఓకే, సో ఏదైనా యాక్టివిటీ మీకు స్ట్రెస్ ఫ్రీ ఉంటుందో అది మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోండి లాస్ట్ వీక్స్ లో. ఓకే, ఇంకొకటి ఏంటి అంటే పెరీనియల్ మసాజ్. పెరీనియల్ మసాజ్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే మీ పెరీనియల్ ఏరియా చాలా ఫ్లెక్సిబుల్ అయ్యి ఎలాస్టిసిటీ ఇంప్రూవ్ అవుతుంది. అప్పుడు మీరు పుషింగ్ చేసేటప్పుడు పెరీనియల్ టేర్స్ తక్కువ అవుతాయి అండ్ మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా మీకు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఓకే, సో పెరీనియల్ మసాజ్ ఎలా చేయాలి అనేది ఈ ఛానల్లో వీడియో ఉందండి, మీరు చూసి అందులో చేయొచ్చు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో రాయండి, we will get back to you. Okay, so మీ ఎక్సర్సైజే కాకుండా మీ డయట్ లో, మీ స్ట్రెస్ లెవెల్స్ లో ఈ మసాజ్ ఇలాంటి ప్రాక్టీస్ చేయటం వల్ల మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Okay, thank you for watching. Last weeks లో ఉన్న ప్రెగ్నెంట్ మామ్స్ అందరికీ షేర్ చేయండి, so that they will be benefited from this video. Thank you.